హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కలబోటు కర్రీ చేస్తున్నానండి. మటన్ కలబోటు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి టమాటా వేసుకుని కర్రీ చేస్తే. అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి నేను. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా, చాలా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. అయితే ముందు దీన్ని మనం కుక్కర్లో విజిల్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో వాటర్ వేయక్కర్లేదండి, ఎందుకంటే మనకి దీని ద్వారా వేసిన వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది సరిపోతుందండి. ఓకే అండి, మొత్తం అయితే వేసేసుకున్నానండి. దీంట్లో నేను ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నానండి. మనం దీన్ని ఒక 7-8 విజిల్స్ వేయించుకుందామండి. ప్రిపరేషన్ అయితే చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, విజిల్స్ అయితే అయిపోయినాయండి, పక్కన పెట్టాను. కర్రీ ప్రాసెస్ చూద్దాం. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసానండి. దీంట్లో 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసాను. బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నానండి, ఆల్రెడీ దాంట్లో వేసాను కదా ఫ్రెండ్స్, అందుకని. ఒక స్పూను సాల్ట్ టేస్ట్కి సరిపడా వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం. మనకు కొంచెం ఉల్లిపాయలు మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేద్దామండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందామండి. మనకు ఉల్లిపాయలు బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఈ నూనెలోనే మనకు ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. మళ్ళీ టమాటా వేసేస్తే మనకు ఉల్లిపాయ మగ్గదు కదా ఫ్రెండ్స్, అందుకని. చూసారండి, మనకు ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఒక 3 టమాటాలు వేస్తున్నానండి, చిన్న సైజు. ఈ టమాటాలు కూడా మనకి నూనెలో బాగా మగ్గే వరకు ఉంచుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, విజిల్స్ అయితే కుక్కర్లోనూ మనకి మాంసం అంతా ఇలా వచ్చిందండి. దీంట్లో నేను కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ ముందే మనకి కర్రీ తెలుస్తుందని నేను ముందుగానే వేసేసానండి. ఇప్పుడు దీంట్లో విజిల్స్ వేయించుకున్న మటన్ కలబోటుని అయితే వేసేసుకుందామండి. ఇది కొంచెం సేపు మనకి ఈ నూనెలో ఫ్రై అయ్యేదాకా ఉంచుదామండి. ఇది బాగా మగ్గింది కదండి మటన్ కలబోటు. ఇప్పుడు దీంట్లో మనం టేస్ట్కి సరిపడా కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గ్రేవీ కోసం ధనియా పొడి ఎక్కువ వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర పౌడరు. మనం దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. మొత్తం మనం వేసిన ఈ మసాలాలన్నీ కూడా మనకి ఈ కర్రీకి మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకుందామండి. ఒక 2 minutes 1 minute అట్లా మనం ఉంచుకుందామండి. మనకి ఇది దీనికంతా కలవాలి కదా ఫ్రెండ్స్, అందుకని. మసాలా అంతా మనకి ఈ మాంసానికి పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇంకా మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు 5 మినిట్స్ అయితే అయిపోతుందండి. ఆల్రెడీ గలపోటును మనం కుక్కర్లో విజిల్స్ వేయించాం కదండి, మనకు పెద్ద ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనకు ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుందాం.
ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, మనకి కర్రీ చాలా దగ్గరికి వచ్చేసిందండి. మరీ పులుసులా కాకుండా ఇలా బాగా దగ్గరగా వచ్చేవాళ్ళండి కర్రీ. దీంట్లో చాలామంది గోంగూర కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే టమాటా వేసి ఎగిరి పెట్టానండి. ఇలాగే బాగుంటుందండి కర్రీ రైస్లోకి. దింపేసుకుందాం ఫ్రెండ్స్, ఇంక సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకోండి చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి రైస్లోకి కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
చెప్పు.
కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, రైస్లోకి సూపర్ ఉందండి కర్రీ. కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.